Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం నులకపేటలో ఉన్న కిషోర్ క్యాష్ అండ్ క్యారీలో ఉన్నామండి. vijayawada నుంచి మంగళగిరి వెళ్ళే రూట్లో ఉంటుందన్నమాట. Store address details, Google map link అన్నీ కూడా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను, ఒక్కసారి చెక్ చేయండి. ఈ స్టోర్లో వచ్చేటప్పటికి మనకి ఆల్ టైప్స్ ఆఫ్ కలెక్షన్ అవైలబుల్లో ఉంటుందండి. 3 పీస్ సెట్స్ కానీ, tops, leggings, partywear collection అన్నీ కూడా అవైలబుల్లో ఉంటాయి. కంప్లీట్ wholesale స్టోర్ అండి. మీకు సింగిల్ పీస్ అలా ఆప్షన్స్ అయితే ఉండదు, రీటైల్ అయితే ఉండదండి. మీకు కంప్లీట్ కూడా సెట్ వైజ్ ఉంటుంది, wholesale స్టోర్ అనమాట. మినిమం పర్చేసింగ్ బిల్ వచ్చి 15,000 రూపీస్ ఉంటుందండి. ఈరోజు వీడియోలో మీ అందరికీ కూడా ఇప్పుడు 3 పీస్ సెట్స్ అనేది చాలా ట్రెండ్లో ఉన్నాయి కదండి. సో 3 పీస్ సెట్స్ కలెక్షన్లో లేటెస్ట్ అప్డేట్స్ చూపిస్తున్నాము. వాటిలో కూడా బడ్జెట్ రేంజ్ అయితే చూపిస్తున్నామండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. పక్కనే ఉన్న చిన్ని బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ కూడా సెలెక్ట్ చేయండి.
హలో అండి, welcome to Kishore cash and carry. రాబోయే క్రిస్మస్ న్యూఇయర్కి మంచి కలెక్షన్తో వచ్చామండి.
ఓకే
ఇప్పుడు ఈ కలెక్షన్ అంతా కూడా ఫుల్ రెడీ స్టాక్స్ ఉన్నాయి, మీరు ఇమీడియట్గా రావచ్చండి. ఈ స్టాక్స్ అన్ని కూడా మీ సెల్లింగ్ చేసుకునే రేటు, మీరు సెల్లింగ్ చేసుకునే రేట్లు ఈ మీకు చూపించేవన్నీ కూడా బడ్జెట్ రేంజెస్ అండి. 500 to 2000 రూపీస్లో ఇవన్నీ మీరు అమ్ముకోవచ్చు.
ఓకే, మీరు మీ కస్టమర్కి ఇవ్వచ్చు.
మీరు మీ కస్టమర్కి 500 to 1000 రూపీస్లో ఈ రేంజ్ అమ్ముకోవచ్చు. మీకు మంచి మార్జిన్తో అమ్ముకోవచ్చు.
ఓకే, ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ వన్ బై వన్ చూసేద్దామండి.
మన స్టార్టింగ్ రేంజ్ అండి ఐటమ్ ప్యూర్ క్యాప్సూల్ ప్రింట్ అండి.
Okay,
Original capsule print top with daily wear variety అండి.
daily wear variety అండి.
క్వాలిటీ చాలా బాగుంటుంది. ఇది బాటమ్ వస్తుంది, దుపట్టా వచ్చి ప్యూర్ షిఫాన్ దుపట్టా వస్తుందండి.
ఓకే ఓకే,
దీంట్లో రెండు రకాల ప్యూర్ షిఫాన్ దుపట్టా ఉంటుంది, ప్యూర్ చందేరి సిల్క్ దుపట్టా కూడా వస్తుందండి.
Dual shade dupatta వచ్చేస్తుంది.
Dual shade dupatta. ఇది స్టార్టింగ్ లేదండి. ఇది కస్టమర్ మంచి మార్జిన్తో 500 రూపీస్కి అమ్ముకోవచ్చు అండి.
ఓకే, డిఫరెంట్ ప్రింట్సా సార్?
మంచి మార్జిన్తో 500 రూపీస్కి అమ్ముకోవచ్చు. చాలా చాలా బాగుంటుందండి ఐటమ్.
వీటిలో సైజెస్ ఎట్లా వస్తాయి సార్?
ఇవన్నీ మీకు చూపించేవన్నీ కూడా 3 M to XXL అండి.
M to XXL.
అవునండి,
డిఫరెంట్ ప్రింట్స్ ఉంటాయండి. ఎవ్రీడే కూడా ఇవన్నీ అప్డేట్ అవుతూ ఉంటాయి. Okay, M to XXL.
అవునండి, M to XXL అండి.
Okay
Bottom dupatta.
okay, real shade dupatta వచ్చేస్తుంది. 500 రేంజ్లో మీరు మీ కస్టమర్స్కి సేల్ చేసుకోవచ్చండి.
మన నెక్స్ట్ ఐటమ్ అండి, simple partywear dress, చాలా బాగుంటుంది.
okay,
ఇది కూడా మీకు చూస్తే ప్యూర్ క్యాప్సూల్ మీద సింపుల్ టై వర్క్ వస్తుందండి.
బ్యూటిఫుల్ ప్రింట్ అండి. ఓకే
సింపుల్ టై వర్క్, అదే క్యాప్సూల్ బాటమ్, డబల్ డైయింగ్ దుపట్టా వస్తుంది.
ఓకే,
దీంట్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి. చాలా బాగా అమ్ముతుంది కలెక్షన్. ఇది కస్టమర్ 550కి అమ్మేసుకోవచ్చు అండి.
550కి సేల్ చేస్తాం.
550 సెల్ చేసుకోవచ్చు. Super hit collection.
వీటిలో కూడా M to XXL ఏనా సార్?
వీటిలో M to XXL అండి.
ఓకే, ప్రింట్స్ చాలా బాగున్నాయండి,
మంచి రెస్పాన్స్ అండి ఐటమ్కి, ఎంత బాగుంటుంది.
చాలా బాగుంది. ఇది మొత్తం కూడా కొంచెం గ్లిటర్ కాంబినేషన్ ఇచ్చారు, చాలా బాగుంది.
ఇవన్నీ కూడా కస్టమర్ 550కి అమ్మేసుకోవచ్చండి.
నెక్ దగ్గర కూడా చిన్న వర్క్ ప్యాటర్న్ ఇచ్చారండి.
సింపుల్ టై వర్క్ అంటారండి, tie pattern work అంటారు.
Tie work. Okay
సింపుల్, చాలా బాగుంటుంది కలెక్షన్.
ఓకే, ఇది కాంబో మ్యాచింగ్స్ ఏనా సార్?
ఇవన్నీ మీకు చూపించేవన్నీ కూడా అండి 3 పీస్ సెట్స్లో M to XXL size వస్తాయండి. ఒక ప్యాక్కి 4 సైజెస్ వస్తే సింగిల్ కలర్ వస్తుంది.
Okay okay
pack to pack తీసుకోవాలి. ఓకే. ఇప్పుడు మీకు చూపించిన ఐటెంలోనే ఇందాక మీకు చూపించింది M to XXL size అండి. ఇవేమో కొద్ది బిగ్ సైజెస్. ఇది 3, 4, 5 sizes.
okay, same quality sir? Okay
ఒక పీస్ 3XL, ఒక పీస్ 4XL, ఒక పీస్ 5XL వస్తుందండి.
ఓకే, క్వాలిటీ ఎంత సేమ్ వస్తుందా? క్వాలిటీ ఎంత సేమ్?
క్వాలిటీ అంతా సేమ్ ఉంటుందండి.
ఓకే,
ఒక్క నిమిషం.
బాటమ్ అండ్ దుపట్టా అండి.
అవునండి,
3 to 5XL వస్తుందండి ఈ కాంబోస్లో.
అవునండి, 3XL to 5XL.
Okay, fabric అయితే అసలు చాలా హైలైట్ ఉందండి.
రేంజ్ కూడా చాలా బాగుంటుంది మేడం. ఇది 600 రూపీస్కి ఇచ్చేసుకోవచ్చు కస్టమర్కి.
ఓకే, ప్లస్ సైజెస్ కూడా.
600 రూపీస్కి ఇక ప్లస్ సైజెస్ ఐటమ్ కస్టమర్కి ఇచ్చుకోవచ్చు.
ఓకే,
Full washable product, full guaranteed product.
మీకు మార్జిన్ యాడ్ చేసే చెప్తున్నారండి, మీకు సేల్ చేసుకునేటప్పుడు ప్రాబ్లం అవ్వకూడదని wholesale ప్రైజెస్ చెప్పట్లేదు.
మంచి మార్జిన్ యాడ్ చేసి మీకు మంచి మార్జిన్ వస్తుందండి.
ఓకే, ఇవన్నీ కూడా లేటెస్ట్ అప్డేట్స్ అండి. మీకు ఎవ్రీడే కూడా స్టాక్స్ కొత్తగా వస్తూ ఉంటాయి, అయిపోతూ ఉంటాయండి. మీరు విజిట్ చేయండి, విజిట్ చేస్తే మంచి వెరైటీ దొరుకుతుంది.
ఇంకా
ఓకే, అప్ టు 5XL ఉంటుంది కదా సార్ వీటి?
అప్ టు 5XL అండి.
okay,
కలెక్షన్ అండి, చాలా బాగుంటుంది. చాలా బ్యూటిఫుల్ ప్రింట్స్ వస్తాయి.
నెక్స్ట్ వెరైటీ అండి.
ఇప్పుడు బాగా ట్రెండింగ్ ఉన్న వీనెక్ ప్యాటర్న్ వస్తుంది.
ఓకే
ఇది కూడా బొటిక్ టేస్ట్ అండి. బాటమ్ కూడా మీకు కాంట్రాస్ట్ మ్యాచింగ్ రయాన్ బాటమ్ అండి.
okay
Pure నాజ్మిన్ double dyeing dupatta,
okay, neck pattern కూడా చాలా బ్యూటిఫుల్గా ఉందండి, చాలా బాగుంది.
చాలా బాగుంటుందండి. ఇది
కలర్ కూడా బాగుంది.
600 రూపీస్కి ఇచ్చేసుకోవచ్చు కస్టమర్.
ఓకే,
600 రూపీస్కి మనం మీరు సెల్ చేసుకోవచ్చు అండి.
మీరు మీ కస్టమర్స్కి ఇచ్చుకునే ప్రైస్ చెప్తున్నారండి.
సూపర్ హిట్ ఐటమ్ అండి.
సేమ్ రేంజ్లోనా సార్?
సేమ్ రేంజ్ అండి. దాంట్లో ఇంకో designs ఇలా ప్రతిరోజు దీంట్లో డిజైన్స్ మారిపోతుంటాయండి.
Okay okay ఓకే
మంచి కలెక్షన్, చాలా మంచి response, full guarantee quality, rough and tough item అండి.
okay, చాలా బాగుంది. మీకు లెంత్ కూడా ఎక్కువ వస్తున్నాయండి, మరి షార్ట్ టాప్స్ అయితే కాదు, మంచి లెంత్ వస్తుంది.
మంచి లెంత్ అండి. నెక్స్ట్ ఐటమ్ అండి, full party wear item, చాలా బాగుంది.
Okay
ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్న tissue fabric, tissue fabric 3 piece set.
okay, tissue digital print combination వచ్చిందండి.
అవునండి, Contrast matching bottom,
Okay
cotton Chanderi sequence dupatta అండి.
ఓకే, దుపట్టా కూడా బాగుంది.
దుపట్టా వచ్చి cotton Chanderi sequence dupatta, double dyeing dupatta అండి.
okay, ఇది టాప్ లైనింగ్ వస్తుందా సార్? వితౌట్ లైనింగ్?
టాప్ లైనింగ్ వస్తుంది మేడం.
లైనింగ్ వస్తుంది. ఓకే,
టాప్ లైనింగ్ ఉంటుందండి. రేంజ్ కూడా చాలా బాగుంటుందండి మీకు.
650కి సేల్ చేసుకోవచ్చు కస్టమర్.
650కి కస్టమర్కి ఇచ్చేయచ్చండి మీరు.
ఇచ్చేయచ్చండి.
ఓకే,
సూపర్ హిట్ ఐటమ్ అండి.
వీటిలో ప్రింట్స్ ఏమన్నా వస్తాయా సార్ వేరియేషన్?
వీటిలో ప్రింట్స్ ఉంటాయండి. ఇది కూడా రోజు మారిపోతుంటాయి ప్రింట్స్.
ఓకే,
ఇది ఇంకో ప్రింట్ దాంట్లో. అన్ని శాంపిల్స్ ఓన్లీ 2 2 చూపిస్తున్నానండి.
గ్రీన్ అండి.
ఇంకా కలెక్షన్, ఇంకా ప్రింట్స్ చాలా రకాలు ఉంటాయి.
చాలా వెరైటీస్ ఉంటాయండి మీరు విజిట్ చేస్తే. జస్ట్ ఇవన్నీ కూడా శాంపిల్స్ మాత్రమే.
Contrast bottom madam, ఈ double dyeing dupatta madam.
okay
Super item.
Okay
650 customer sale చేసుకోవచ్చండి మంచి మార్జిన్తో.
ఓకే, ఇవన్నీ కూడా జస్ట్ బేసిక్ రేంజెస్ చూపిస్తున్నారండి. ప్రీమియం కలెక్షన్ కూడా ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో ప్రీమియం కలెక్షన్ చూపిస్తారు.
నెక్స్ట్ ఐటమ్ అండి, heavy quality pure rayon foil మీద simple tie pattern, simple tie work, చాలా బాగుంటుంది.
Okay, okay okay, చిన్న నెక్ ప్యాటర్న్, ఆల్ ఓవర్ డిజైన్ అండి.
క్వాలిటీ ఫీల్ చేయండి మేడం, ఎంత బాగుంటుందో. క్వాలిటీ చాలా బాగుంటుంది. బాటమ్ క్వాలిటీ, బాటమ్ కూడా సూపర్ ఉంటుందండి.
క్వాలిటీస్ చాలా బాగున్నాయండి.
మీకు చిన్న టాప్ మ్యాచింగ్ బార్డర్ కూడా ఇస్తాడు.
ఓకే, బోర్డర్ ఇచ్చారు. ఓకే, బాటమ్ కూడా క్వాలిటీ చాలా బాగుందండి.
ఇది కూడా cotton Chanderi dupatta,
Okay, double shaded dupatta వస్తుందండి. okay,
super hit item madam. ఇది కూడా 650 సేల్ చేసుకోవచ్చు కస్టమర్.
650. ఇది బయట మీకు 750, 800 వరకు ఉన్నాయండి. మీరైతే మీ కస్టమర్కి 650కి ఇచ్చేయచ్చు మంచి ప్రాఫిట్తో. సేమ్ అందులో ప్రింట్స్.
అవును.
ఓకే, సేమ్ మీకు ఇదే బడ్జెట్లో ఇదే క్వాలిటీలో మీకు నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయండి. జస్ట్ ఐడియా కోసమే శాంపిల్స్ షేర్ చేస్తున్నాము. విజిట్ చేయండి. మినిమం 15,000 బిల్లింగ్ చేయాల్సి ఉంటుంది. ఏదైనా సెట్ వైజ్గానే అండి, రీటైల్ ఆప్షన్ అయితే ఉండదు. కంప్లీట్ హోల్సేల్ స్టోర్ అనమాట.
నెక్స్ట్ ఐటమ్ అండి,
Okay
rayon foil discharge prints అండి. అన్ని చాలా హెవీ క్వాలిటీ ఐటము.
ఓకే,
మీకు సింపుల్ నెక్ వర్క్ వస్తుందండి. నెక్ కూడా మంచి తార్ వర్క్ అంటారండి దీన్ని.
నీట్గా ఉందండి వర్క్ ప్యాటర్న్ కూడా
చాలా నీట్గా ఉంది, మంచి తార్ వర్క్ వస్తుంది.
చాలా బాగుంది.
సూపర్ హిట్ ఐటమ్ మేడం అది. బడ్జెట్ కూడా చాలా బాగుంటుందండి.
ఓకే, సెల్ఫ్ బాటమ్ వచ్చేస్తుందండి సెల్ఫ్ కాంబినేషన్లో.
ఇది చక్కగా చందేరి సీక్వెన్స్ దుపట్టా వస్తుందండి.
ఓకే
700 రూపీస్కి కస్టమర్ సేల్ చేసుకోవచ్చండి.
ఓకే, చాలా చాలా బాగుంది.
బయట ఎక్కడ ఏ షోరూంలోనే మినిమం 1000 రూపీస్ అమ్ముతారండి ఇది.
అవును ఉన్నాయండి బయట.
మా దగ్గర తీసుకుంటే కస్టమరు 700 రూపీస్కి good quality product, full guarantee product sale చేసుకోవచ్చు.
ఓకే, దుపట్టా కూడా చాలా బాగుందండి. లైట్గా మీకు టిష్యూ మిక్స్ లాగా షిమ్మర్ మిక్స్ వచ్చింది. చాలా సూపర్గా ఉంది. అండ్ ఇందులో కూడా ప్యాటర్న్స్ ఉన్నాయండి బోల్డ్ అన్ని. ఓకే, ఇవి M to XXL combos ఏనా sir?
M to XXL madam.
M to XXL combos.
ఇది కూడా సేమ్ 700 రూపీస్కి మంచి ఐటమ్ ఇచ్చుకోవచ్చు.
ఓకే, ఎవ్రీడే కూడా స్టాక్ అప్డేట్ అవుతూనే ఉంటుందండి. ఆన్లైన్ ఆప్షన్ అయితే లేదు, మీరు డైరెక్ట్ విజిట్ చేసి పర్చేస్ చేసుకోవచ్చు.
నెక్స్ట్ ఐటమ్ మేడం, మంచి fancy fabric,
Okay, party wear అన్నట్లు అండి.
partywear item అండి.
ఓకే,
ఫుల్ వర్క్ వస్తుంది. నెక్ వర్క్ వస్తుంది, ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది.
వి ప్యాటర్న్ అండి, చాలా ట్రెండింగ్లో ఉంది ఇప్పుడు.
వి ప్యాటర్న్, హ్యాండ్స్ కూడా స్లీవ్స్ కూడా వర్క్ వస్తుందండి.
ఓకే,
చాలా బాగుంటుంది.
టాప్ మీద కూడా మనకి లైట్గా ఇది జకాట్ డిజైన్ సార్.
అవునండి, ఫ్యాన్సీ జకార్డ్ ఫ్యాబ్రిక్ చూడండి, ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ ఉంటుంది.
ఓకే, బాగుంది, బాగుంది, సాఫ్ట్గా ఉంది, బాగుంది.
దుపట్టా కూడా చాలా హైలైట్ ఉందండి.
దుపట్టా చాలా బాగుంటుంది.
వావ్,
మంచి వర్క్ దుపట్టా. రేంజ్ కూడా అలానే ఉంటుందండి.
సూపర్ ఉంది.
రేంజ్ కూడా చాలా రీజనబుల్గా ఉంటుంది మేడం.
ఓకే, చాలా బాగుందండి కలర్ కానీ ఓవరాల్గా అయితే సూపర్ ఉంది.
750 కస్టమర్ సేల్ చేసుకోవచ్చండి.
ఓ ఓకే, బయట అసలు చాలా ప్రైస్ ఉంటుంది,
ఎంత మంచి ప్రోడక్ట్ 750కి చేసుకోవచ్చు. బయట నో డౌట్ 1000 రూపీస్ ఉంటుంది మినిమం.
చాలా చాలా ఉంటుంది సార్, 1300 వరకు ఉంటుంది. వీ నెక్ కూడా డీప్ లేదండి, చాలా నీట్గా ఉంది.
చాలా
ఇది సైజ్ కాంబోనేనా సార్?
అవునండి. ఏదైనా ML XL XXL size అండి. సేమ్ దాంట్లో ఇంకో pattern
సూపర్ ఉంది colour, onion colour.
onion colour same ఇలానే ఫుల్ వి వర్క్ వస్తుంది, ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది, హ్యాండ్ స్లీవ్స్ వర్క్ వస్తుంది.
Okay ఓకే, సేమ్ ఇదే ప్యాటర్న్లో అండి, బాగుంది.
అవునండి.
ఇది కూడా చాలా బాగుంది. ఇది దుపట్టాకి కట్ వర్క్ వచ్చింది.
సేమ్ కట్ వర్క్ దుపట్టా కూడా కట్ వర్క్ వచ్చిందండి. సేమ్ 750 రూపీస్కి కస్టమర్ సేల్ చేసుకోవచ్చండి.
దుపట్టా కూడా చూడండి లెంత్ ఉన్నాయి మీకు, చిన్న చిన్న దుపట్టాస్ అలా ఏం కాదు, లెంత్ కూడా పెద్దగా ఉంది.
మేడం మనం ఏదైనా స్టాండర్డ్ ప్రోడక్టే పెడతామండి. ఒక 10 రూపీస్ ఎక్కువైనా స్టాండర్డ్ క్వాలిటీ పెడతాం, మనం చీప్ క్వాలిటీ పెట్టమండి.
ఓకే, బాటమ్ సెల్ఫే కదా సార్?
బాటమ్ సెల్ఫ్ అంటే వస్తుంది మేడం.
ఓకే, లైనింగ్ వస్తుందా సార్? వితౌట్?
ఇది అంతా విత్ లైనింగ్ అండి. ఇది కూడా అన్ని విత్ లైనింగ్ అన్ని కూడా.
విత్ లైనింగ్ ఉంటుంది. ఓకే, బాగుంది. టాప్స్ కూడా మీకు లెంత్ ఎక్కువ ఉన్నాయి, చాలా నీట్గా ఉన్నాయండి. ఫినిష్ కానీ ఫిట్టింగ్ కానీ మీకు ఆల్రెడీ సేల్ చేసేవాళ్ళు కదా, మీకు ఐడియా వచ్చేసే ఉంటుంది.
నెక్స్ట్ కలెక్షన్ మంచి ప్యూర్ రోమన్ సిల్క్ అండి.
Okay
pure Roman silk top, మంచి V work, all over work, V shape work వచ్చింది.
okay
V neck plus all over కూడా చిన్న బుట్టి బుట్టి వచ్చి చాలా క్లాస్గా ఉంది ఐటమ్. బాటమ్ కూడా సేమ్ రోమన్ సిల్క్ బాటమే ఉంటుందండి.
ఓకే,
దీనికి దుపట్టా మాత్రం డిజిటల్ దుపట్టా ఉందండి.
దుపట్టా కూడా భలే సాఫ్ట్ ఉందండి, రఫ్నెస్ లేదు, స్మూత్గా చాలా బాగుంది. ఫెస్టివల్ టైం కదండి, ఇలాంటివి చాలా ఫాస్ట్ మూవింగ్ కూడా ఉంటుంది.
మంచి క్వాలిటీ ప్రోడక్ట్ అండి. కస్టమర్ 800 రూపీస్కి సేల్ చేసుకోవచ్చండి.
ఓకే ఓకే, 800లో వచ్చేస్తుంది కస్టమర్కి అండి, కస్టమర్కి 800కి ఇచ్చేసేయచ్చు.
చాలా రీజనబుల్ రేట్. కస్టమర్ 800 రూపీస్కి సేల్ చేసుకోవచ్చు.
ఓకే
దీనిలో మన కస్టమర్కి చాలా మంచి మార్జిన్ ఉంటుంది.
ఓకే, 800లో మీకు మంచి మార్జిన్ ఉంటుంది.
మేము డైరెక్ట్గా మా ప్రైసెస్ చెప్తుంటే కొద్దిగా ఇబ్బంది ఫీల్ అవుతున్నారు ఆల్రెడీ సేల్ చేసిన వాళ్ళు. సో మీరు ఏ ప్రైస్ సేల్ చేసుకోవాలో మేము చెప్తున్నామండి.
ఓకే,
చాలా మంచి ప్రోడక్ట్ అండి.
ఇందులో కలర్ ఏమన్నా వస్తుందా సార్?
అది సింగిల్ కలర్ మేడం. ఇంకా Designs ఉంటాయండి.
Single colour. Okay okay,
Suppose different design, different colour, different design.
ఓ ఇది కూడా సూపర్ ఉంది, కలర్ కూడా చాలా బాగుంది.
మంచి మంచి నెక్ వర్క్ వచ్చిందండి, బార్డర్ వర్క్ వచ్చింది.
సేమ్ రేంజ్ సార్ ఇది కూడా?
Same range madam.
Okay
Sleeves work వచ్చింది, బాటమ్ దుపట్టా చాలా బాగుంటుందండి.
ఓకే, బాటమ్ ప్రింటెడ్ కాంబినేషన్ అండి.
డిజిటల్ దుపట్టా అండి, ఆర్గాన్జా డిజిటల్ దుపట్టా.
కాంబినేషన్స్ కూడా చూడండి ఎంత సూపర్గా ఉన్నాయో.
కస్టమర్ 800 రూపీస్కి సేల్ చేసుకోవచ్చు.
ఈజీగా 1200 అన్నా కూడా వెళ్ళిపోతాయండి ఈ కలెక్షన్.
మినిమం మార్జిన్ సేల్ చేస్తే వాళ్ళకి సేల్ ఎక్కువ అవుద్దండి.
అవును, కానీ చాలా బాగుంది. ఓకే
నెక్స్ట్ ఐటమ్ మేడం, మా super hit item, pure showroom taste madam.
okay,
Pure modal silk, muslin silk fabric, digital print, digital foil print.
Okay.
Neck వచ్చి హ్యాండ్ వర్క్ మేడం.
Okay, చాలా చాలా బాగుంది.
నెక్ చాలా క్లాస్గా ఉంటుంది. నెక్ వచ్చి హ్యాండ్ వర్క్
వర్క్ కూడా చాలా డీటెయిలింగ్గా నీట్గా ఉంది.
చాలా బాగుంటుందండి. కాంట్రాస్ట్ ప్యాంట్, అది కూడా రోమన్ సిల్క్ ప్యాంట్.
ఓకే, ఈ మోడల్ సిల్క్ కూడా ఇప్పుడు బాగా ట్రెండ్లో ఉంది కదా సార్ ఫ్యాబ్రిక్?
అవునండి, మోడల్స్ చాలా బాగుంటుంది. మంచి పార్టీ వేర్ గెటప్ వస్తుందండి. కాటన్ చందేరి దుపట్టా అండి. ఇదిగోండి, షిబోరి కాటన్ చందేరి దుపట్టా, చాలా సూపర్ ఐటమ్.
ఓకే, హైలైట్ ఉందండి. కలర్ కాంబినేషన్ కానీ ప్రింట్ కానీ అసలు సూపర్ ఉంది.
ఇది కూడా కస్టమర్ 800 రూపీస్ సేల్ చేసుకోవచ్చు. ఎంత class taste, super finishing item. 800 rupees customer sale చేసుకోవచ్చు.
ఓకే, సూపర్ ఉందండి.
చాలా మంచి రెస్పాన్స్ మేడం. మేము
ప్రతి దాంట్లో కూడా మీకు డిజైన్స్ ఉంటాయండి, కలర్ వేరియేషన్స్ ఉంటాయి, సైజ్ కాంబోస్ అన్నమాట ఇవన్నీ కూడా.
Super hit items.
ఇది కూడా చాలా బాగుంది కలర్. మీరు ఆ వర్క్ చూడండి, మీకు అర్థమైపోతుంది క్వాలిటీ. చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఇది షిబోరి దుపట్టానేనా సార్?
Shibori dupatta madam.
Shibori దుపట్టానే వస్తుంది. ఓకే,
Shibori dupatta 800 రూపీస్కి మంచి బ్రాండ్ ఐటమ్ సేల్ చేసుకోవచ్చు అండి. అండ్ మన ప్రైసెస్ అన్బీటబుల్ ప్రైసెస్. ఒకసారి కస్టమర్ వస్తే మనం చెప్పవలసిన కస్టమరే చెప్తారు.
అవును, అర్థమైపోతుందండి మీకు. ఓకే, ఇది కూడా డబుల్ షేడ్ లాగా ఇచ్చారు, బాగుంది, డిఫరెంట్గా ఉంది.
చాలా ప్రతిరోజు డిజైన్స్ మారిపోతాయండి అన్నిటిలో. 800 రూపీస్కి showroom taste product, boutique quality product sale చేసుకోవచ్చు కస్టమర్.
ఓకే
ఇది కూడా చాలా మంచి ప్రోడక్ట్.
ఓకే,
చూడండి ఎంత క్లాస్గా ఉంది ఐటమ్,
క్లాసీగా ఉందండి.
ఎంత ఫ్యాన్సీగా ఎంత క్లాస్గా మేడం. ఇదంతా కూడా హ్యాండ్ వర్క్ అండి.
ఓకే
ఇది కూడా pure modal discharge foil prints,
okay, ఇక్కడ మొత్తం కూడా మీకు వర్క్ వచ్చింది చూడండి. నెక్ ప్యాటర్న్ దగ్గర కూడా, ఈ ఒక పార్ట్ దగ్గర మొత్తం వర్క్ ఇచ్చారు.
చాలా బాగుందండి. బాటమ్ కూడా మంచి quality Vatican silk bottom madam.
Colour కూడా హైలైట్ ఉంది.
Vatican silk bottom,
Okay, contrast bottom అండి.
దుపట్టా దీనికి highlight madam.
Okay,
Banarasi dupatta, super hit product madam. Customer దీన్ని 900 రూపీస్కి సేల్ చేసుకోవచ్చండి.
900 రూపీస్కి సేల్ చేసేయచ్చు.
900 రూపీస్ కస్టమర్ సేల్ చేసుకోవచ్చు. చాలా టాప్ క్వాలిటీ ప్రోడక్ట్,
సూపర్ ఉందండి. చాలా చాలా బాగుండిందండి.
చాలా బాగుంది.
మీరు నెక్ వర్క్ కానీ ఆ ప్యాటర్న్ కానీ ప్రింట్స్ కానీ చూడొచ్చు, ప్రీమియం ఉన్నాయండి అన్నీ కూడా.
దాంట్లో ఇంకో ప్రోడక్ట్ మేడం, ఇంకో డిజైన్
ఓకే, క్లాసీ షర్ట్స్ ఎక్కువ వచ్చినట్లున్నాయి కదా సార్ ఇందులో?
900 రూపీస్కి కస్టమర్. ఇది fancy product madam, class taste
okay, ఇది కూడా వీ నెక్ వచ్చింది, బాగుంది.
V neck madam, with మీకు హ్యాండ్ వర్క్ టచింగ్ ఉంటుంది అండి. హ్యాండ్ వర్క్ టచింగ్ ఉంటుంది. ఇదంతా హ్యాండ్ వర్క్స్.
ఓకే,
ఈ చూసేసరికి ఈ ఫ్లవర్ అంతా కూడా hand work touching madam, bead works.
bead work వచ్చిందండి.
ఇది కూడా కాంట్రాస్ట్ మ్యాచింగ్ బాటమ్ వస్తుంది.
ఓకే,
అది వాటికన్ సిల్క్ బాటమ్, ఈ Chanderi jacquard dupatta, Banarasi Chanderi dupatta.
లైట్గా సీక్వెన్స్ కూడా టచ్ చేశారండి. ఒక లైన్ మీకు సీక్వెన్స్ వచ్చింది, బాగుంది.
కస్టమర్ 900 రూపీస్కి సేల్ చేసుకోవచ్చండి.
ఓకే,
చాలా చాలా బాగుంటుంది ఐటమ్.
900 రూపీస్కి మీరు మంచిగా సేల్ చేయొచ్చండి ఇవి.
ఇదే రేంజ్లో ఇంకో రెండు ఐటమ్స్ చూపిస్తానండి.
ఓకే, సేమ్ 900 రేంజ్లో సేల్ చేస్తారా సార్?
అవునండి, అవునండి, అవునండి.
ఓకే, సేమ్ ఫ్యాబ్రిక్ సార్, మారుతుందా?
ఇది కూడా మోడల్ సిల్కే అండి.
మోడల్ సిల్క్లోనే
మోడల్ సిల్కే. చూడండి ఎంత డిశ్చార్జ్ ప్రింట్ ఎంత బాగుంది చూడండి. ప్రింట్
ఫ్యాబ్రిక్ కూడా అసలు చాలా చాలా సాఫ్ట్ ఉందండి.
వర్క్ కూడా ఫినిషింగ్ ప్రోడక్ట్ మేడం, చాలా బాగుంటుంది.
చాలా స్మూత్ ఉంది ఫ్యాబ్రిక్ వైజ్ అయితే అసలు డౌట్ పెట్టుకోని అవసరం లేదు, చాలా బాగుండిందండి.
బాటమ్
ఓకే,
దుపట్టా వర్క్ వస్తుంది మేడం.
సెల్ఫ్ దుపట్టా అండి, లైట్గా క్రష్ వచ్చింది దుపట్టాకి.
క్రష్ కట్ వర్క్, కొద్ది దుపట్టా కొద్ది క్రియేషన్ ఉంటుంది దుపట్టాలో.
ఓకే, మొత్తం సీక్వెన్స్. ఓకే, ఇక్కడ మీరు క్లియర్గా చూడొచ్చండి, మొత్తం వర్క్ ప్యాటర్న్ బాగుంది.
900 రూపీస్కి ఇంత క్వాలిటీ ప్రోడక్ట్ 900 రూపీస్ మీరు సేల్ చేసుకోవచ్చు.
ఇంటి దగ్గర సేల్ చేసే వాళ్ళు కానీ షాప్స్ వాళ్ళు కానీ మీరు విజిట్ చేయడానికి ట్రై చేయండి. విజిట్ చేస్తే మీకు ఇక్కడ చాలా వెరైటీస్ ఉంటాయండి. ఈ వీడియోలో కొన్ని మాత్రమే షేర్ చేస్తున్నాము. ఓకే, సేమ్లో కలర్ ఆప్షన్స్ అండి.
సేమ్లో colour option madam.
Okay,
Super standard product అండి.
చాలా
విజయవాడ షోరూమ్స్ ఏదైనా ఎవరైనా దీన్ని 1200 1300 లోపు అమ్మరు.
ఈజీగా సార్.
మా దగ్గర తీసుకుంటే 900 మీరు అమ్మేసుకోవచ్చు అండి.
ఓకే
ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ మేడం, మా సూపర్ హిట్ ఐటమ్, బాగా ట్రెండింగ్లో ఉన్న ప్యాటర్న్ ప్రింట్స్ అండి.
ఓకే,
చాలా బాగుంటుంది. మీ ప్రోడక్ట్ కూడా చూసుకుంటే
సింపుల్ అండ్ క్లాసీ ఉందండి.
డిజిటల్ ప్రింట్ వచ్చి మీకు సింపుల్ మిర్రర్ టచింగ్,
ఓకే, బాగుంది.
super hit.
Fabric కూడా చాలా సాఫ్ట్ ఉందండి.
Pure Roman silk అండి, pure Roman silk.
Self bottom, self dupatta. Wow sir, ఇదైతే ప్రైస్ చెప్పాలి సార్ మీరు.
<laughs> Customer 950 rupees sale చేసుకోవచ్చండి.
ఓకే, బయట అసలు 1500కి ఒక్క రూపాయి కూడా తక్కువ అయితే ఉండదండి, అదైతే షూర్ అనమాట. చాలా బాగుంది.
మా దగ్గర ఈ ప్రోడక్ట్ కస్టమర్ 950 సేల్ చేసుకోవచ్చు. ఇది క్యాటలాగ్ ఐటమ్ అండి. దీంట్లో sizes L, XL, XXL వస్తాయి.
Okay, 3 sizes sir.
3 size అండి. 7 designs వస్తాయండి.
Okay okay
7 designs కూడా చాలా బాగుంటాయండి.
ఓకే, డిజైన్ మారిపోతుంది.
7-8 డిజైన్లు వస్తాయండి.
ఓకే ఓకే, మీకు ఇక్కడ వస్తుంది కదండి, డిజైన్ మారిపోతుంది. సెట్లో ఈ 7 వస్తాయా సార్?
7 అండి. ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ తీసుకోవచ్చు.
7 వస్తుంది. ఓకే ఓకే, కలర్స్ కూడా అసలు అద్దరిపోతున్నాయండి, చాలా చాలా బాగుంది. మీకు ఇక్కడ వర్క్ కూడా చూడండి ఎంత నీట్గా వర్క్ ఇచ్చారు. ఇక్కడ మొత్తం కూడా ఫ్లవర్స్ ఇవన్నీ హైలైట్ చేశారండి వర్క్ కాన్సెప్ట్లో.
Super hit product madam.
Super colours ఈజీగా వెళ్ళిపోతుందండి. 1000 రూపీస్కి మీకు ఈజీగా వెళ్ళిపోతాయి.
950కి సేల్ చేసుకోవచ్చండి.
950, 950కి సేల్ ఓకే, చాలా బాగుంది.
1000 కూడా 950 సేల్ చేసుకోవచ్చు మంచి మార్జిన్తో. 1200 వెళ్ళిపోతుంది మీకు.
ఈజీగా సార్. మీ దగ్గర వీడియో స్టార్ట్ చేసాక బయట కొనలేకపోతున్నాం sir. Okay okay, next variety అండి.
ఇప్పుడు చాలా బాగుంటుంది కలెక్షన్ చూస్తే మీకు Full work అండి.
All over work. ఓకే
ఫ్యాబ్రిక్ మొత్తం వర్క్ వస్తుంది, నెక్ లైన్ వర్క్ వస్తుంది, బార్డర్ కూడా హెవీ వర్క్ వస్తుంది అండి.
ఓకే,
చాలా బాగుంది.
సీక్వెన్స్ వచ్చిందండి మొత్తం కూడా.
హ్యాండ్స్ మొత్తం సీక్వెన్స్ అండి. ఇలా స్లీవ్స్ కూడా వర్క్ వస్తుందండి.
Okay,
Contrast colour bottom, bottom part కూడా వర్క్ ఇచ్చాము.
ఓకే, స్ట్రైట్ కట్ బాటమ్స్ వస్తాయండి ఇవన్నీ కూడా స్ట్రైట్ బాటమ్స్ వస్తాయి.
దుపట్టా చాలా బాగుంది, కాంట్రాస్ట్ మ్యాచింగ్ దుపట్టా మేడం.
ఓకే, ఇది చందేరీనేనా సార్ దుపట్టా?
దుపట్టా అండి కాటన్ చందేరి అండి, cotton Chanderi, Banaras Cotton Chanderi చాలా బాగుంటుందండి.
Okay, contrast bottom. Okay
ఇది కస్టమర్ 950 to 1000 మధ్యలో అమ్మేసుకోవచ్చు,
okay, 950 1000లో సేల్ చేసేసుకోవచ్చండి.
సేల్ చేసుకోవచ్చు. సూపర్ హిట్ ప్రోడక్ట్ అండి.
ఆల్మోస్ట్ ఈరోజు అన్నీ కూడా M to XXL sizes ఏనండి.
దాంట్లో సెకండ్ కలర్ అండి.
ఓకే, దేనికి అది కాంబోనా సార్ ఇవి?
దీని ఏ కలర్కి ఆ కలర్ కాంబో మేడం, చాలా బాగుంటుంది.
ఓకే,
దీనికి కూడా కాంట్రాస్ట్ బాటమ్
ఈ వర్క్ వచ్చింది కదండి, దీంతో పేర్ చేస్తూ బాటమ్ అండ్ దుపట్టాస్ వచ్చాయి.
ఇలా బాటమ్ వస్తుంది. 950 to 1000 మధ్యలో కస్టమర్ అమ్మేసుకోవచ్చండి.
దీని కాంట్రాస్ట్ dupatta.
Full heavy work item, super hit item.
Okay
ఇలాంటి మరి ప్రతిరోజు మా దగ్గర కలెక్షన్స్ మారిపోతుంది. ప్రతిరోజు సీజన్ కాబట్టి హండ్రెడ్స్ ఆఫ్ పార్సల్స్ ఓపెన్ చేస్తున్నాము. ప్రతిరోజు వెరైటీ మారిపోద్ది. ఈ వీడియో అప్లోడ్ చేసేపాటి కూడా ఈ ఐటమ్ ఉంటుందో లేదో గ్యారంటీ చెప్పలేమండి, అంత స్పీడ్ కలెక్షన్ మారిపోద్ది. కానీ ఎప్పుడు ఇలాంటి సిమిలర్ డిజైన్స్ ఉంటాయండి.
ఓకే
సీజన్ కాబట్టి వీడియో కాల్ ఫెసిలిటీ కూడా మేము ఎప్పుడేం ప్రొవైడ్ చేయట్లేదు. కంపల్సరీ విజిట్ చేయండి. ఒకసారి విజిట్ చేస్తేనే మీకు ఐడియా వస్తుంది. 2 టైమ్స్ విజిట్ చేసిన తర్వాత థర్డ్ టైం నుంచి వీడియో కాల్ ఫెసిలిటీ ఇస్తామండి.
ఓకే, చూసారు కదండి కలెక్షన్ అయితే సూపర్ డూపర్గా ఉంది కదా. మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.